ఏపీలో బీజేపీ అనుసరిస్తున్న రాజకీయ వైఖరి వల్ల ఆ పార్టీకి ఐడియాలజీకి అడ్వాంటేజ్ లేకపోగా డిసడ్వాంటేజ్ పెరగడానికి చాలా కారణాలు నిరంతరం కనపడుతూ ఉన్నాయి. రీసెంట్గా ఏపీ బీజేపీ అధ్యక్షుడు మాధవ్ చేసిన వ్యాఖ్యలు చూసిన తర్వాత ఇక చెప్పక తప్పదనిపించింది. బీజేపీ మీద ఒక సాఫ్ట్ కార్నర్ ఉన్నవాడిగా నేను ఓపెన్గా ఈ మాట చెప్తున్నా. మద్యం ఆరోపణల వ్యవహారంలో మాధవ్ చేసిన కామెంట్లు చూసిన తర్వాత పబ్లిక్ రెస్పాన్స్ని చెక్ చేసుకుంటే బీజేపీ తన పొలిటికల్ స్టాండ్ ని, మాట్లాడుతున్న తీరుని ఒకసారి రీవెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది అనేది తెలిపోతుంది. మద్యం ఆరోపణల కేసులో జగన్ అరెస్ట్ కావడం ఖాయం అని అంటున్నారు మాధవ్. అవునా? అసలు ఇప్పటి మద్యం కేసులో దర్యాప్తు ఏంటి, ఫైండింగ్స్ ఎలా ఉన్నాయి అనే దానికన్నా కూడా ఈ మద్యం ఆరోపణలు వస్తున్న పీరియడ్ ఏదైతే ఉందో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్తో అప్పటి ప్రభుత్వంతో బీజేపీ ఈక్వేషన్ ఏంటి సార్? ఎలాంటి సంబంధాలు నేర్పింది బీజేపీ జగన్తో? ఈ విషయం ఓపెన్ సీక్రెట్ కదా సార్. పైగా ఢిల్లీ లాంటి రాష్ట్రాల్లో మద్యం కుంభకోణం జరిగిపోయింది అంటూ దర్యాప్తు చేసిన మన ప్రభుత్వమే అప్పుడు స్వతంత్ర మెజారిటీతో ఉంది. మరి ఏపీలో నిజంగా మద్యం కుంభకోణం జరిగి ఉంటే గనుక అప్పుడే ఎందుకు దృష్టి సారించలేదు మాధవ్ సార్? అప్పుడు జగన్తో ఈక్వేషన్స్ బాగున్నాయి కాబట్టి సైలెంట్ గా ఉన్నాము. ఇప్పుడు టీడీపీ పంచన చేరాం కాబట్టి టీడీపీ ఎజెండాను భుజాన వేసుకుని జగన్ మీద ఎలిగేషన్స్ చేస్తున్నామా? ప్రజలు ఇలాగే అనుకుంటారు కదా. మనం అప్పుడు యాక్ట్ చేసి ఉంటే ఇప్పుడు అనే అవకాశము అధికారం మనకు ఉండేవి. మనం అప్పుడు సైలెంట్ గా ఉన్నాము, ఇప్పుడు టీడీపీ ఎత్తుకుంది కాబట్టి మద్యం ఎజెండాని మనం భుజాన వేసుకుని వంత పాడుతూ ఉన్నాం. అందుకోసమే కదా సార్ ఏపీలో బీజేపీని అవకాశవాద పార్టీ అని అనడానికి ప్రతి ఒక్కడూ ఒంటికాల మీద లేస్తూ ఉన్నారు. మరి ఇలాంటివి రాష్ట్ర సారథ్యం వహిస్తున్న మీరు కూడా ఆలోచించకపోతే ఎట్లా సార్?